కొద్ది రోజుల క్రితం మా తమ్ముడి సెల్కి ఫోన్ వచ్చింది. అది వాట్సాప్ కాల్. అది అది సిఐ గారు ఎవరో చేసినట్టు వచ్చింది. ప్రొఫైల్ ఫోటో పోలీస్ డ్రెస్లో ఉన్న ఒక వ్యక్తిది అది. అయితే మా తమ్ముడు ఎవరో పోలీస్ ఎవరో చేస్తున్నట్టుంది చూడన్నయ్య అని చెప్పేసి నాకు ఇచ్చాడు ఆ ఫోను. ఎవరండి అని చెప్పి నేను మాట్లాడాను. అయితే అందులోంచి ఒక వ్యక్తి, అదే ఆ పోలీస్ డ్రెస్ గల వ్యక్తి, సార్ మీకు వేరే వాళ్ళది అనుకోకుండా రెండు వేల రూపాయలు మీకు నెంబర్ తప్పడి మీకు వచ్చేసింది రెండు వేల రూపాయలు ఫోన్పే. వాళ్ళది ఇడ్లీ బండి, వాళ్ళు ఎవరికో షాప్ వాళ్ళకి కట్టపోయి నెంబర్ తప్పు కొట్టడం వల్ల మీకు వచ్చేసిందని చెప్పి అన్నారు. అయితే ఏం చేయమంటారని అడిగాను నేను. అయితే నేను ఎప్పుడైతే అలాగ అన్నానో ఆయన ఇంకోలా రియాక్ట్ అయ్యి ఆ పక్కనే వాళ్ళు ఉన్నట్టు, ఏమ్మా చూడు అలా వేయకూడదు కదా, అమౌంట్ వేసేస్తే ఎలా అవుతుంది, మీరు మా స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ ఇస్తే ఎలాగవుతుంది, అవతల వాళ్ళకి ఇబ్బంది పెడతాం కదా, పెట్టినట్టు అవుతుంది కదా అనేది యాక్టింగ్ చేశాడు. అయితే సార్ ఏం చేయమంటారు చెప్పండి అంటే, మీకు వాట్సాప్ వాళ్ళది సారీ వాళ్ళు UPI బోర్డు పెడతారు, మీరు దానికి అమౌంట్ వేసేయండి అని చెప్పారు. అయితే మీరు ఏ స్టేషన్ సిఐ అండి అని అడిగాను. ఏదో చెప్పాడు, గుర్తులేదు. అయితే నేను అన్నాను, మా పక్కనే మాకు న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ ఉందండి, అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తాను రెండు వేల రూపాయలు, మీరు వాళ్ళని పంపించండి, వాళ్ళు తీసుకుంటారు, నేను మళ్ళీ ఫోన్పే చేయడం అన్నీ ఇబ్బంది కదా అని అన్నాను. అంటే అలా కాదండి అమౌంట్ ఇచ్చేయాలండి అని చెప్పేసి ఫోన్ పెట్టేశారు. అయితే వీళ్ళు మనం అనుకుంటాం వీళ్ళు ఎంత ఎర్రోళ్ళు రా బాబు, మనకి ఫోన్ చేస్తున్నారు, ఒక సిఐ హోదాలో ఉన్న వ్యక్తి మనకి ఫోన్ చేస్తారా, మన ఎర్రోళ్ళ కనపడుతున్నామా అని మనం అనుకుంటాం. కాదు, వాళ్ళు ట్రై చేస్తారు, అందరికీ ఇలాగే ట్రై చేస్తారు. కొంతమంది బెదిరిపోయి గాబర పడిపోయి వాళ్ళు పెట్టిన బోర్డుకి వేసేస్తారు, కొంతమంది చూస్తారు. అయితే నేను కూడా మా తమ్ముడి సెల్ ఓపెన్ చేసి చూశాను. చూస్తే రెండు వేల రూపాయలు అనే సింబల్ కనబడుతుంది కానీ యాడ్ అవ్వలేదు, మాకు క్రియేట్ క్రియేట్ అవ్వలేదు. అయితే నేను అలాగ వెంటనే వెంటనే గాబరపడి ఓపెన్ చేసినా కూడా మా అమౌంట్ ఏం పోలేదు.
అయితే నేను అలా చెప్పేటప్పటికి అతను కొంచెం సైలెంట్ అయ్యాడు అనుకుంటున్నాను. ఇంతలో మా తమ్ముడు బ్యాంక్కి వెళ్ళాడు వేరే పని మీద, మా షాప్ పని మీద. వెళ్ళినప్పటికీ మళ్ళీ ఫోన్ వచ్చిందట మా తమ్ముడికి, మీరు అర్జెంటుగా అమౌంట్ వేయకపోతే మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చే ఆపేస్తాం, స్టాప్ చేంజ్ చేస్తామని చెప్పేసి చెప్పాడంట. అది ఈలోపు మా తమ్ముడికి నేను చెప్పాను స్టోరీ అంతా, ఇదంతా ఫేక్ అనేసి. మా వాడు రియలైజ్ అయితే స్టడీ అయిపోయి నీకు నచ్చింది చేసుకో అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. షాప్కి వచ్చి మళ్ళీ చెప్పాడు నాకు ఇలా జరిగిందని. అయితే నేను మళ్ళీ ఫోన్ చేశాను ఆ నెంబర్కి, వాట్సాప్ కాల్ చేశాను. చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేశారు. ఎవడైతే మాట్లాడాడో అతనే లిఫ్ట్ చేశాడు. చేస్తే నేను చెప్పాను, ఎంతమందికి ఇలా మోసం చేస్తారు, ఊరికే ఇలాగా డబ్బులు సంపాదించుకోవడానికి సిగ్గు లేదా ఏదో అన్నాను. తర్వాత ఏవో మాట్లాడాను. ఆయన తర్వాత అతను పూర్తి కాకముందే ఫోన్ పెట్టేశాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు మాకు అమౌంట్ వేసానని చెప్పింది మాకు సింబల్ కనపడుతుంది కానీ మాకు యాడ్ అవ్వలేదు, అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు. చాలామంది ఏమనుకుంటారంటే అవన్నీ చూడరు, ఆ రెండు వేల రూపాయలు ఇక్కడ ఉంది కనపడుతుంది వచ్చింది కావాలి అనుకుంటారు. అయితే కంగారు పడిపోవద్దు, చాలామంది టెన్షన్ అయిపోవద్దు. పక్కనున్న ఫ్రెండ్స్కో లేకపోతే పక్కనున్న పోలీస్ స్టేషన్కో వెళ్ళి ఈ మాట చెప్తే వాళ్ళే చూసుకుంటారు. వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేయమంటారు కానీ అవి కనెక్ట్ అవ్వు, కలవ్వు ఫోన్లు, అదంతా వేరే పక్కన పెట్టండి. నెక్స్ట్ ఏంటంటే, నిజంగా ఎవరైనా గేమ్ ఆడి మీకు నిజంగానే ఐదు వందలు వెయ్యి వేశారనుకుందాం, తెలియనది, అది కావాలని చేయొచ్చు, లేకపోతే బై మిస్టేక్ పడిపోవచ్చు. అప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే తిరిగి వాళ్ళకి ఫోన్పే చేయకండి. మీరు చెప్ ఏం చెప్తారంటే ఏం చెప్తారంటే వాళ్ళు ఫోన్ చేస్తే, సార్ మీరు ఏ రోజు బయలుదేరుతారో రండి, నా అడ్రస్ ఇది, నేను పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ సమక్షంలో మీకు ఈ అమౌంట్ ఇచ్చేస్తాను, మీ డబ్బులు నాకు వద్దండి అని చెప్పండి. అంతేగాని ఎవ్వరికి కూడా మీరు రిటర్న్ ఫోన్పే చేయకండి ఇలాంటి అమౌంట్లకి. ఓకేనా? Thank you.